మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా మలుచుకొని వార్తలు అందిస్తున్న ఛానల్ GMK9TV NEWS.
అక్కడికి పెట్టినాక పోదాం అన్నట్టు. సరే
అక్క, సైడ్ సైడ్ అక్క.
కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా జరగండి.
సార్ ఆడున్నారు.
Sir, okay sir.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అత్యంత దినం ఈ దినం. మహిళలు లేకపోతే సృష్టి లేదు. మహిళలకు అత్యంతగా కూడా గౌరవ మర్యాదలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది. సమాజంలో వారి యొక్క బాధ్యత అనేది కూడా ఎవరు కానీ చేయలేని బాధ్యత వారు నిర్వర్తిస్తున్నారు ఈరోజు సమాజంలో, ప్రపంచమంతా కూడా. ఈరోజు మరీ ముఖ్యంగా కూడా ప్రభుత్వం ఈరోజు మహిళలు ఓ రకంగా, పురుషులు ఓ రకంగా నుంచి ఎప్పటి నుంచో అనాది నుంచి కూడా ఒకంగా వస్తుంటే, పురుషుల యొక్క ఆధిపత్యం వస్తుంటే అందరూ సమానమని, ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశాల్లో ప్రతి ఒక్కరు సమానమని, వారికి సమానమైన బాధ్యతలతో పాటు కూడా అన్ని కూడా హక్కులు కూడా ఇవ్వడం కూడా జరిగింది చట్టపరంగా కూడా. ఇవే కాకుండా మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరొక అడుగు కూడా ముందు కూడా వేసేసి ఈరోజు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మహిళల పేరిటే ముఖ్యంగా కూడా, ఎందుకంటే బాధ్యత అనేది కూడా చేస్తూ వాళ్ళు చేస్తారని చెప్పేసి ఆ కుటుంబాలకు మహిళల చేతిలో పెడితే ఆ కుటుంబం కూడా బాగా పడుతుందని చెప్పేసి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వారి పేరిట కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1,85,500 కోట్లకు పైబడి కూడా నేరుగా వారి అకౌంట్లో, మహిళ యొక్క అకౌంట్లోనే వేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి 5 సంవత్సరాలకు కూడా దక్కుతుంది. ఇదే కాకుండా వారికి ఏదైతే ఇచ్చామో మహిళలకు డ్వాక్రా సంఘాలు ఇచ్చేసామో, గతంలో 2019 2014 నుంచి 19 వరకు కూడా ఇచ్చిన రుణాలన్నీ కూడా రద్దు చేస్తామని గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చెప్తే అవి నెరవేర్చకపోతే ఆ అప్పులన్నీ కూడా 2019 మార్చి 30 తేదీకి ఎన్ని అప్పులుంటే అన్ని అప్పులు కూడా 4 విడతల్లో ఇస్తామని చెప్పేసి దాదాపుగా 26,000, 23,000, 24,000 కోట్ల రూపాయలు కూడా ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాందే. అలాగే సున్నా వడ్డీలు కూడా ఒకప్పుడు పావలా వడ్డీ ఉంటే వారందరూ తీసుకునే డ్వాక్రా సంఘాల రుణాలకి వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పేసి వడ్డీ అంతా కూడా బ్యాంకులకు కూడా పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా చేసింది. కానీ ఈరోజు 2024లో వచ్చిన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం సున్నా వడ్డీకి తిలోదకాలు ఇచ్చేసింది. అనేక రకాలు కూడా సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా ఆ రోజు తల్లికి మేము అనేసి అమ్మ ఒడి అని చేసి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి అమ్మ పేరట, తల్లి పేరట మేమంతా కూడా 15,000 వేసేవారు. ఈరోజు తల్లికి వందనం ఇస్తామని చెప్పేసి ఆ 15,000 వారికి అనేది కూడా ఎగనామం కూడా ఇంతవరకు కూడా పెట్టింది. అలాగే సున్నా వడ్డీ అనేది కూడా లేకోకుండా ఇవన్నీ అనేక రకాలుగా చేసింది. ఏదేమైనా కూడా సమానంగా కూడా ఈరోజు తీసుకోవాల్సింది. వారికి మరీ ముఖ్యంగా కూడా ఈ సమాజంలో ఆంధ్రప్రదేశ్ ఒక భద్రత అనేది కూడా చేకూర్చాలని చెప్పేసి దిశ అని చట్టాన్ని కూడా తీసుకొని రావడం కూడా జరిగింది జగన్మోహన్ గారి యొక్క ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా కూడా తీసుకొస్తూ మరొక మారు అందరికీ కూడా, మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి మహిళకు వైఎస్ఆర్ పార్టీ తరఫున, వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగం తరఫున తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే మహిళ లేందే సృష్టి లేదు, మహిళ లేందే జననం లేదు, గమనం లేదు, గమ్యం లేదు. ఎక్కడైనా చూసుకోండి, దేవతల దగ్గర నుంచి మనుషుల వరకు కూడా పార్వతీ పరమేశ్వరులు ఫస్ట్ ఎక్కడ చూసినా మహిళ పేరే ఉంటుందన్నమాట.
ఆ విధంగా మహిళ ఎత్ర నార్యంతే పూజ్యతే రమంతే తత్ర దేవత అని ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు నడయాడతారు అనే నానుడి ఖచ్చితంగా లోకాయుక్తమైంది. మన దేశంలో ముఖ్యంగా మహిళకు ఎంతో విలువనిస్తారు, ఎంతో గౌరవిస్తారు. అదేవిధంగా మార్చి 8వ తారీఖున ప్రతి సంవత్సరము అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రతి మహిళ ఆనందంగా ఎలా ఉన్నారో ప్రతిరోజు ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో మహిళ ఆనందంగా ఉంటేనే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది, ఆ బిడ్డలు ఆ కుటుంబం యొక్క అభివృద్ధి కూడా బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను ఒక్క మాట చెప్తున్నాను. మహిళలు ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంతోషంగా ఉన్నారు అంటే అది 2019 నుంచి 2024 వరకు మాత్రమే అని నేను ఘంటాపదంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాల ద్వారా మహిళల పేరుతో రూపొందించిన ప్రతి పథకము ప్రతి మహిళ ముందుకు వెళ్ళడానికి ప్రతి మహిళకు కూడా సమాజంలో గౌరవాన్ని, గొప్పతనాన్ని పెంచిందని తెలియజేస్తున్నాను. ఆనాడు జగనన్న తలపెట్టిన విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, మహిళ ఆరోగ్యం కావచ్చు, మహిళ పట్ల మహిళకు ఒక ఇంటి పట్టాన్ని ఇవ్వడం కావచ్చు, మహిళకు చేయూతనివ్వడం కావచ్చు, స్వయం సహాయక సంఘాల్లో గుర్తింపునివ్వడం కావచ్చు, వారికి రుణమాఫీ చేయడం కావచ్చు, ఇలా చెప్పుకుంటా పోతే జగనన్న చేసిన మేలు అంతా ఇంత కాదు. సొంత తండ్రి సొంత అన్న చేయలేని అన్ని పథకాలు ప్రతి పేదింటికి పంపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పట్లో మహిళలు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 9 నెలల్లో మహిళను అధఃపాతాళానికి తొక్కేశారు. ఎక్కడే కానీ మహిళ పేరు బయటికి రాలేదు. మొట్టమొదట మహిళ ఉండదండి. ఎక్కడ చూసినా సందుకొకటి గొంతుకొకటి ఒక మందు షాపులు పెట్టేసి మందు బాబుల్ని ప్రోత్సహిస్తున్నారు. కానీ ఎక్కడ కానీ మహిళలకు ప్రోత్సాహం లేదండి. ఈ ప్రభుత్వ పెద్దలు కానీ, ఈ ప్రభుత్వంలో ఉన్న మహిళా ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ ఎక్కడే కానీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసే కూడా మీకు రైట్స్ లేవని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. మీరు ఇచ్చిన సూపర్ 6లో ఒక్కటి కూడా అమలు చేయలేదు, ఒక్కటి కూడా అమలు చేయలేదు. మహిళకు రుణమాఫీ చేస్తామన్నారు, చేయలేదు. అమ్మకు వందనం నలుగురికి ఇస్తానన్నారు, ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఫ్రీ బస్ ఎక్కిస్తామన్నారు, ఆ ఫ్రీ బస్సు ఊసేలేదు. అదేవిధంగా ఆడబిడ్డ నిధన్నారు, అసలు ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ మాటే మర్చిపోతే ఆడబిడ్డ నిధి ఎక్కడి నుంచి తెచ్చిస్తారు మీరు? కాబట్టి మీరు సిగ్గుతో తల దించుకోవాల్సిన రోజు ఈ రోజు. ఎందుకంటే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేసిన ఈ 9 నెలల్లో మహిళలకు చేసిన అన్యాయం ఈ రాష్ట్రం, ఈ దేశం ఏర్పడినప్పటి నుంచి కూడా ఎవరూ చేయనంత అన్యాయం చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మేము ఈ రోజున ఈ రోజున నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, మీకు రావాల్సిన, మీరు ఇవ్వాల్సిన ప్రతి పథకాన్ని కూడా మహిళలకు ఇవ్వకుంటే మహిళలందరం ఉద్యమిస్తాం, మహిళల తరఫున నిలబడతాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఎక్కడ కానీ మీరు మహిళలకు న్యాయం చేయలేదు. మీరు దయచేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పొద్దండి. అందరికి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అలాగే అంతర్రాష్ట్రీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మహిళలందరూ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఎంతగానో ఆనందంగా, ఆర్థికంగా, మానసికంగా, రాజకీయంగా బలోపేతం చేసినారంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే అని ఈరోజు గంటపదంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్క మాట తప్పను మడమ తిప్పను అన్నట్టుగానే ఆయన ప్రతి ఒక్క మహిళలకి చేయాల్సిన ప్రతి ఒక్క అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, తోడు కావచ్చు, విద్యా దీవెన, వసతి దీవెన, మహిళలకి ఇళ్ళ పట్టాలు, ఆరోగ్యశ్రీ అని అనేక పథకాలను తెచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎక్కడా కూడా తప్పుకోకున్నట్లుగా అవన్నీ అమలుపరిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి సార్ గారు. మహిళా పక్షపాతి అని కూడా అనవచ్చు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి ఎంత అన్యాయం జరిగిందంటే, సూపర్ 6లో భాగంగా మహిళా శక్తి అన్నారు, అమ్మఒడినే తీసి ఏమన్నారు, అమ్మఒడిని తీసి తల్లికి వందనం అన్నారు. తల్లికి వందనం కాదు కానీ తల్లికి పంగనామాలు పెట్టిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంది. అదేవిధంగా ఉచిత బస్సు అన్నారు, 9 నెలలు గడుపు వస్తుంది, ఇప్పుడు కూడా ఒక ఉచిత బస్సు కానీ ఉచిత మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి మహిళలు ఇప్పుడైనా మేల్కోండి. ఎప్పటికీ జగనన్న పక్షాన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షాన మహిళలు ఏకగ్రీవంగా ఉన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను కూడా అడ్డుకునే శక్తి మనలో ఉంది. కాబట్టి మనందరము మరొక్కసారి మేము మహిళలకి ఏమాత్రం తీసుకోమని ఈ ముఖంగా తెలియజేస్తాను. అలాగే మా అర్బన్ సంబంధించిన అనంత వెంకట్రామరెడ్డి సార్ గారు ఇప్పుడు జిల్లా అధ్యక్షులు కావచ్చు, అలాగే గతంలో ఎమ్మెల్యే కూడా మహిళలకి జగన్మోహన్ రెడ్డి సార్ గారు 50% రిజర్వేషన్ ఇచ్చి రాజకీయంగా అన్ని విధాలుగా బలోపేతం చేసినారు. అలాగే మా అనంత వెంకట్రామరెడ్డి సార్ గారు కూడా దాదాపు 50 సీట్లుంటే మహిళలకే 28 సీట్లు కూడా కేటాయించిన ఘనత కూడా అనంత వెంకట్రామిరెడ్డి సార్ గారిదే. ఎందుకంటే 50% జగన్మోహన్ రెడ్డి సార్ ఇస్తే ఇక్కడ అర్బన్లో కూడా మాకి 70% మహిళలకి సీట్లు కేటాయించినది ఘనత ఆయనకే చెందుతుందని మరొకసారి ఇటువంటి నాయకుల పరిపాలన మహిళలకి ఎంత ఉన్నత స్థానంగా తీసుకుని వెళ్తున్నారో ఇప్పటికి నక్కకి నాగలోకం తేడా ఇప్పుడే గమనించవచ్చు. కాబట్టి మహిళలందరూ మరొక్కసారి మన జగన్మోహన్ రెడ్డి సార్ని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఆయన్ని మరొకసారి గెలిపించుకోవాలి, మరొకసారి కూటమి ప్రభుత్వాన్ని మెడలొంచాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అంతరాష్ట్రీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.